నమస్కారం ప్రజలారా. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఉన్నాడు, నెల్లూరుకు సంబంధించినటువంటి tdp పక్కన గెలిచినటువంటి వ్యక్తి. ఇప్పుడు ముందు మా ప్రభుత్వంలో వేరే కండువా వేసుకోవటం మర్చిపోయినా చెప్పేది లేరు. ముందు మా ycp పార్టీలోనే ఉన్నాడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. సరే, శ్రీధర్ రెడ్డి ఏమో ఎవరు మేరీ మేరీనా ఎవరు భయమా? మేరీలే మేరీ, ఆమె నెల్లూరు మేరీ. ఈమె ఈమె గతంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని మా పార్టీలో ఉండేటువంటి ఎవడైతే ఉన్నాడో అనిల్ కుమార్ యాదవ్ అనేటువంటి ఒక డకాయిటు డకాయిట్ గాడి మాటలు విని ఆ తరువాత నెల్లూరులో ఉండేటువంటి ఇంకా కొంతమంది ycp కార్యకర్తలు, నాయకులు ఇంకా రకరకాల మాటలు విని మాట్లాడింది గతంలో. ఈరోజు ఏం మాట్లాడుతుందామె ఇందా ఒకసారి. సారీ శ్రీధర్ రెడ్డి అన్న, ycp కి రాజీనామా చేసి జగన్పై నిప్పులు చెరిగి సంచలన నిజాలు బయట పెట్టిన నెల్లూరు మేయర్, ఏం పేరుగడేమో తెలీదు. నేనేం చెప్తానంటే ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మా పార్టీలో జరిగినటువంటి ఏ విధంగా మా పార్టీ క్రమాలు ఉన్నాయి, కార్యక్రమాలు ఉన్నాయి, ఏ విధంగా మా పార్టీలో లొసుగులు ఉన్నాయి, ఏ విధంగా మా పార్టీలో లంగా పనులు చేశారు, ఏంది కథ, ఏంది మెహర్బానీ, అరాచకాలు ఏంది, అక్రమాలు ఏంది, అవినీతి ఏంది, మనం చెప్పిన హామీలు ఏంది, మనం ఇచ్చిన హామీలు ఏంది, మనం ఎంతవరకు నెరవేర్చినాము, రాష్ట్రానికి ఏ విధంగా రాజధాని లేకుండా చేశాము, రాష్ట్రాన్ని దివాలా తీసాము, ఇసుక ఎక్కువ మైఫా అయిపోతుంది, అనిల్ కుమార్ యాదవ్ మంత్రిగా ఉన్నప్పుడు ఆగడాలు ఎక్కువ చేస్తాడు, ఓకే చేస్తున్నాడని చెప్పి నాకు తెలిసినంత వరకు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఈ యొక్క ఏ అయితే ఈ పదవులకు లేకంటే డబ్బుకి ఇటాటి మీద వ్యామోహం ఉన్నటువంటి వ్యక్తిగా అయితే నాకు కనపడలా. నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నా, మీ ఒపీనియన్ కూడా కింద కామెంట్లో తెలియజేయండి. అమరావతి రాజధాని రైతులు, అమరావతిలో భూములు ఇచ్చినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాదయాత్ర ద్వారా తిరుమలకు పోవటం జరిగింది రాష్ట్రం అంతటా కూడా. తిరిగి నెల్లూరుకు వచ్చేసరికి భారీగా వర్షాలు, ఆ వర్షాలు పడినప్పుడు ఆయన ఆడ ఉండేటువంటి శాసనసభ్యుడు కాబట్టి వాళ్ళకి ఏదో ఒక కళ్యాణ మండపం పాడు ఏదో అలాట్ చేసి ఆ కళ్యాణ మండపం లేక నీళ్లు పోయిన ఆయన అన్నారు, అది మరి తెలియదు మనకు. పరామర్శ చేసేదానికి పోయినాడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఏది అమరావతి రైతులను పరామర్శించేదానికి రాజధానికి ఎవడైతే భూములు ఇచ్చుంటారో వాళ్ళను, మహిళలు ఉన్నారు అందులో, చిన్నపిల్లలు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు, పిల్లకాయలు ఉన్నారు, ఇంకా యాభై ఏళ్ళ పైబడిన వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు దాంట్లో ఆ యొక్క పాదయాత్రలో. ఆ పాదయాత్రలో ఉంటే ఒక శాసనసభ్యుడిగా, బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా, శాసనసభ్యుడిగా ఆయన ఏరియాకి సంబంధించినటువంటి ఆయన పరిధిలో ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నారు కాబట్టి ఆయన పోయి వాళ్ళ బాగోగులు తెలుసుకున్నాడు. ఆ బాగోగులు తెలుసుకున్నటువంటి క్రమంలో ఏమైందిరా అంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీద నిఘా పెట్టినారు. అంటే ఏం చేస్తున్నాడు, ఏంది కథ, ఏంది వ్యవహారం అని. ఇంకా ఫోన్ ట్యాపింగ్లు, మా ఓడి జగన్ కొంతమంది దగ్గర మళ్ళా మాటలు చేర్పులు, కనీసం అపాయింట్మెంట్ ఏమని అడిగినా కూడా మా ఓడైతే ఈడు కదా, ఈడొక షాడో, ఈడొక షాడో ముఖ్యమంత్రి, ఈడొక సైకో షాడో బంబు లంగా డెకాయిటో. అయినప్పటికీ ఏది ఏమైనా కూడా శ్రీధర్ రెడ్డి గారు అయితే ఆయన మళ్ళీ tdp లో పార్టీలోకి చేరడం జరిగింది. మళ్ళీ మా యువగళం లోకేష్ బాబు గారు యువగళంలో పాల్గొన్నారు, బ్రహ్మాండంగా భారీ మెజార్టీతో ఈరోజు గెలిచినాడు. ఏమి ఈరోజు నెల్లూరు మేయరు ఈరోజు మేలుకునింది. నెల్లూరు మేయరు ఈరోజు నిద్రలేసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి సారీ చెప్తాంది. మా నువ్వు ఏమన్నా మీరు మీరు ఏమన్నా చేసుకోండి, ఇప్పుడు నేనేమంటానంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పోయినప్పుడే నువ్వు కూడా పోయినుంటే మర్యాద మర్యాదగా బాగానే ఉండు, ఆయనతో పాటే పోయినుంటే. ఎందుకంటే నిన్ను ఒక చెల్లెలు మాదిరి చూసుకో ఉంటాడు నాకు తెలిసి. ఎందుకంటే నగరంలో ఆ నెల్లూరుకు ఈయన పరిధిలో ఉండేటువంటి ఏరియాలో ఏడైతే ఉండదో ఈయన బడికి ఉండేటువంటి కార్యకర్తలకు కూడా ఏదో కొద్దిగా ఆర్థిక సహాయం చేయటం, వాళ్ళకి ఏదైనా మంచి చేతులు చూడటం, వాళ్ళ పిల్లల చదువులకు ఏదైనా హాస్పిటల్, వాళ్ళ పెళ్ళిళ్ళు, రకరకాలైనటువంటి మంచి కార్యక్రమాలు చేస్తాడని చెప్పి మా పార్టీలో ఉన్నప్పుడే తెలుసు నాకు. ఇప్పుడు ఆయన tdp లో ఉన్నాడు, అయినా కూడా ఆయన tdp లో పోయినా కూడా నేను ఆయన యాంటీకి అయితే మాట్లాడు, ఎందుకంటే మా పార్టీలో ఉన్నప్పుడు మంచి చేశాడు, ఇప్పుడు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో అయిపోయినాడు, వాళ్ళు అధికారంలోకి వచ్చినాడు, ఇంకా మంచిగా చేస్తాడని నేను నా ఒపీనియన్ అయితే చెప్తా ఉన్నా. ఏది ఏమైనప్పటికీ కూడా మీ అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. నెల్లూరు మేయర్ కూడా పార్టీ మారి యోచనలో ఉండదా, లేదంటే సారీ కోటంరెడ్డికి శ్రీధర్ రెడ్డికి సారీ చెప్తాంది అంటే కన్నా అదేదో సంథింగ్ ఏదో ఇంకా తెలుగుదేశంలో పోయేదానికో మరి ఏందో మరి అయితే తెలియదు. మీ అభిప్రాయాన్ని ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి కోరుకుంటూ మీ అందరూ కూడా నమస్కారం.